వంద సూర్యులు ఉదయించవచ్చుగాక, వంద చంద్రులు ఉదయించవచ్చుగాక, వేల విద్యుల్లతలు వెలుగు వెలుగుగాక, విద్య లేక ఎద చీకట్లు మారిపోవు, విద్య లేక ఎద చీకట్లు మారిపోవు. మేము ఇసుక గూళ్ళు కట్టుకునే పిల్లల్ని, గ్రౌండ్లో ఆడుకునేటువంటి పిల్లల్ని మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ కళాశాల ప్రాంగణంలో మమ్మల్ని ఓ మేధావులుగా, బాధ్యత కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్దిన ఈ కళాశాలకు మేము చాలా రుణగ్రస్తులము. అంతస్తులని ఎడి అరమర లేకుండా అందరినొకటిగా ఆదరించి, ఆశ్రయించిన వారి అజ్ఞానమును త్రుంచి విశ్వ విజ్ఞానంబు విసిదపరచి, చదువుతో పాటుగా సంస్కారమును పెంచి, సఖ్యత సభ్యత సత్వమిచ్చి, కలిమి లేములు తెలియని కలుషరహిత హృదయ శిల్పాలు చెక్కిన సృష్టిశాల, మూర్తిమత్వపు శక్తికి మూలమైన బాల్యమును తీర్చిదిద్దినది ఈ కళాశాల. ఈ కళాశాలను చూడడం కోసం దాదాపు నలభై ఏళ్ల పైన మేము ఇక్కడికి వచ్చాము. నలభై ఏళ్ల తర్వాత మేము ఇక్కడికి వచ్చాము. అందరం కూడా అరవై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళమే. నేను డెబ్బై ఏడు ఎనభై బ్యాచ్ బిఏ ఎకనామిక్స్. ఈరోజు అందరం కలుసుకున్నాము. ఇది మాకు ఒక పండుగ, ఒక జ్ఞాపకము, ఒక బాధ్యత, ఆనంద, పెద్ద సంతోషం కూడా. నమస్కారం. నా పేరు కోట పురుషోత్తం. ఇక్కడ పారిశ్రామికవేత్త, మాజీ విద్యార్థి నాయకుడు పిన్నమనేని ధనప్రకాష్ గారు, మోడల్ డైరీ చైర్మన్, లక్ష రూపాయలు డొనేషన్ కూడా ఈ కాలేజీకి ఇచ్చాడు. ఇంకా అతను వెయ్యి మంది అనాథ పిల్లలను చదివించేటువంటి స్కూల్ కూడా నిర్వహిస్తున్నాడు. అతను చాలా గొప్పవాడు. ఈ కళాశాలలోనే ఇక్కడే మాతో పాటు అల్లరి చిల్లరగా తిరుక్కుంటూ అంతో ఇంతో చదువు నేర్చుకొని ఈ వ్యాపార సామ్రాజ్యంలో ఒక పెద్ద విజేత అయ్యాడు అతను.
సెవెంటీ సిక్స్ నుంచి సెవెంటీ ఎయిట్ వరకు ఆదోని కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాం. ఆ తర్వాత
రా ఇట్లా సీతారాములు ఆడేంటుకున్నావు, సైడ్ నిలబడి అట్లా.
నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ టూ ఎనభై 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 ఒకటి ఎనభై ఒకటి ఎనభై రెండులో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ చేరాం. డిగ్రీ చేరిన తర్వాత ఫైనల్ ఇయర్లో మేము వేరే ఊరికి వెళ్ళిపోయాం కాలేజీ మార్చుకొని. అప్పుడు మేము ఎనభై ఒకటి ఎనభై రెండులో ఆదోని కాలేజ్ యూనియన్ జనరల్ సెక్రటరీగా ఉండేవాడిని. అదేవిధంగా ఈరోజు అందరూ మా కృష్ణంనాయుడు గారు, ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి గారు, మేమంతా హాస్టల్ మేట్సే. ఈరోజు ఇవి వేదికను అలంకరించిన వేడుకను ఏటీ హాస్టల్లో మొత్తం పూర్వ విద్యార్థుల కలయిక ఏర్పాటు చేసుకున్నాం. ఆ పూర్వ విద్యార్థుల కలయికతో పాటు అందరికీ మొమెంటాలు అందజేశారు ధనప్రకాష్ గారు. భోజనం మాత్రం మల్లికార్జున రెడ్డి గారు స్పాన్సర్ చేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహకరించుకుంటూ నిన్న నైట్ నుంచి ఈ ఇప్పుడు దాకా మొత్తం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈరోజు నాది అనుకోకుండా కృష్ణనాయుడిది మా ఇద్దరిది బర్త్డే. ఆ బర్త్డే సందర్భంగా చాలా గ్రాండ్గా మమ్మల్ని కాలేజీ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు మనము సన్మా సన్మానించారు. ఆ సన్మాన కార్యక్రమంలో మేము కూడా చాలా సంతోషపడ్డాం. తర్వాత కృష్ణనాయుడు గారు మాట్లాడతాడు. మాట్లాడు.
మైక్లే మరి మరి పెట్ట
నా నా పేరు నా ఉండు నా పేరు కృష్ణమనాయుడు.
దమ్ము కొట్టే పరిగెత్తారు.
నేను nineteen eighty seven to nineteen eighty four వరకు ఇంటరు డిగ్రీ ఇక్కడే కలిసి చదువుకున్నాము.
Seventy seven
Sorry nineteen seventy nine to nineteen eighty four వరకు ఇక్కడే మేమంతా కలిసి చదువుకున్నాము. ఏటీ హాస్టల్లో ఉంటూ ఇక్కడే విద్యాబుద్ధులు నేర్చుకున్నటువంటి ఈ కళాశాలలో నలభై సంవత్సరాల క్రితము ఏ రకంగా అయితే ఉన్నామో ఈరోజు రీయూనియన్ అని చెప్పేసి ఇంతమంది దాదాపు వంద మంది స్టూడెంట్స్ ఇక్కడ వచ్చి పూర్వ విద్యార్థులంతా పూర్వ విద్యార్థులంతా వచ్చి ఎంతో పండుగ వాతావరణం ఉంది మాకు ఇక్కడ. ముఖ్యంగా ఈ కళాశాలకి ఏదో ఒకటి రుణము తీర్చుకోవాలనే ఆలోచన అయితే మాకుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము గెట్ టుగెదర్ జరుపుకున్నప్పుడు ఒక లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది మేమంతా విద్యార్థులంతా కలిసి. ఇప్పుడు కూడా మనకు ఒక ఆయన పిన్నమనేని ధనప్రకాష్ అని అతను eighty three eighty two batch, అతను కూడా ఒక లక్ష రూపాయలు ప్రకటించడం జరిగింది మేనేజ్మెంట్ వారికి. మేము కూడా అతి త్వరలోనే ఏదైనా ఇంత అమౌంట్ ఈ కాలేజీకి ఇవ్వదలుచుకున్నాము.
పూర్వ విద్యార్థులంతా కలిసి
ఏదైనా కానీ మేము మేము చదువుకున్న కాలేజీలో మేము ఆ రోజు అల్లరి చిల్లరగా తిరిగిండొచ్చు, కానీ ఎన్నో ఈ కాలేజీ మాకు ఎన్నో సంస్కారాలు, ఎన్నో రకాలుగా మాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి కాలేజీని మర్చిపోవడం మా తరము కాదు. కాబట్టి ఈ కాలేజీకి కాలేజీ అధ్యాపకులైతేనేమి, ఈ స్టూడెంట్స్ అయితేనేమి వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటామని చెప్పుకుంటూ మరీ మరీ ఇటువంటి అవకాశాలు మాకు రావాలని, మరీ రీయూనియన్ అందరూ కలిసి మేము జరుపుకోవాలని, ఇటువంటి సెలబ్రేషన్స్ ప్రతి ఇయరు ప్రతి ఇయర్ కాకపోయినా ఐదు సంవత్సరాలకు ఒకసారైనా మేము ఎటు తిరిగి ఈ కాలేజీలో మేము నేర్చుకో కాలేజీకి ఏదైనా మేము డొనేషన్ చేయాలనే ఆలోచనతోనే ఉన్నాము. ఎంతోమంది బీద విద్యార్థులు కూడా ఉంటారు కాలేజీలో. ఈ అమౌంట్ మేము ఇచ్చిన అమౌంట్ అది దాని ఇంట్రెస్ట్ మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వాలని మేనేజ్మెంట్తో కూడా మాట్లాడుతున్నాము. కాబట్టి ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం చాలా ఆనందదాయకం అని చెప్పి చెప్తున్నాము. ఈ విద్యార్థులు అందరి సహకారంతో, మా పూర్వ విద్యార్థులందరి సహకారంతో సెలవు. కృష్ణమనాయుడు.
నేను nineteen eighty one batch ఏటి హాస్టల్లో, ఇక్కడ మా అన్న వాళ్ళకంతా నేను చిన్నవాడు ఇక్కడ హాస్టల్లో ఉండింది. ఈ పూర్వ విద్యార్థులతో వీళ్ళతో మేము ఇక్కడ అందరు కలిసి పాలు పంచుకోవడం కోసం మా ఇది నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. మరి అందరూ వారి జీవితాల్లో దేవుడు అన్ని ఆశీర్వాదాలతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. పేరు మల్లికార్జున రెడ్డి, భారత్ గ్యాస్.
తెలుసు కదా యాక్చువల్గా నేను nineteen seventy five to seventy nine batch. నేను హాస్టల్లో లేను, కానీ ఈ కాలేజ్కి మా ఇల్లు దగ్గర ఉన్నందువల్ల హాస్టల్కి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. మన ఫ్రెండ్స్ చెప్పినట్లు ఎన్నో అవకతవకలు అయి ముందుకు వచ్చినాము. బట్ నిజ జీవితంలో ఈ కలయిక అరేంజ్ చేసినందువల్ల మా ఫ్రెండ్స్ ఏమేం చేస్తున్నారు, ఏం కథ అంతా మా నోటీస్కి వచ్చింది. సో దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోయి, ఆల్రెడీ మేము పిఎస్ మూర్తి లెక్చరర్ వాళ్ళ సంస్థలో కొంతవరకు మీకు తెలుసు, వివేకానందలో హెల్ప్ చేస్తున్నాము ఎవరికి స్టూడెంట్స్కి. ఆయన ఈ మధ్యనే చనిపోయారు, మీకు బాగా తెలుసు. ఆయన కూడా మా గురువు. ఆ గురువుని గుర్తు చేసుకోవడం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. ఫ్యూచర్లో కూడా మా మల్లికార్జున రెడ్డి కానీ, రాజేష్ చౌదరి గారు కానీ వీళ్ళ కలయికతో డెఫినెట్గా ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతాం మనం. Thank you. నా పేరు అశోక్ ఆనంద్ రెడ్డి, తెలుసు మీకు. Fertilizer pesticides general secretary, A P state association.